రేవంత్ భయ్య, మీకు పెద్దక్క లాంటి దాన్ని నేను. మీరు మా చంద్రబాబు గారి ఆలోచన పరంపరల నుంచి మెరుగైన వజ్రం, సానబెట్టిన వజ్రం మీరు. కానీ ఈరోజు ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి కొన్ని పరిణామాలు, పరిపాలనలో జరుగుతున్న కొన్ని విధానాలు మీరు వెనకటి రేవంతేనా అని నాకు అనిపిస్తూ ఉంది. ఆ రోజు మీరు ఎదుర్కొ జైలుకి వెళ్ళినప్పుడు బెదరలేదు, ఏమాత్రం కూడా స్థైర్యాన్ని కోల్పోలేదు. మీ కూతురు వివాహంలో కూడా మీ కష్టం కలిగితే కూడా భరించి ప్రజల కోసం నిలబడ్డారు. అలాంటి మీరు ఈరోజు పరిపాలనలో ఎక్కడో గాడి తప్పుతున్నట్టు అనిపిస్తుంది, బాధ కలుగుతూ ఉంది. ఆడవాళ్ళం కిలో టమోటా కొనాలంటే వంద రూపాయలు కష్టపడుతూ ఉన్నాం. సరే, పంటలు లేవు, వర్షాలు లేవు అని అనుకుందాం. మహిళల మీద అత్యాచారాలు. ఇవాళ ఒక కోయ స్త్రీ మీద ఆమెని ఏ రకంగా అమానుషంగా ఆమెను మర్మాంగాలు కారం పెట్టి చిత్రహింసలకు గురి చేశారో తెలుసు. ఎక్కడ చూస్తే అక్కడ అత్యాచారాలు జరుగుతున్నాయి. ఒక్కసారి మీరు మీ వెనక ఏదన్నా అజ్ఞాత శక్తులు పనిచేస్తున్నాయేమో ఆలోచించండి. ఈరోజు నిజం చెప్పాలంటే ఎలా ఉందంటే ఆలోచన ధోరణి మీది వెనకటి రేవంత్ రెడ్డి గారి లాగా మాత్రం లేదు. ఏం ఆలోచిస్తున్నారు? వచ్చిన వెంటనే కూడా మీరు కళాతోరణం పెట్టాలా లేదా? తెలంగాణ తల్లికి బారు జుట్టుందా, పొట్టి జుట్టుందా? ఆమె చేతిలో కలసం ఉండాలా, రోకలు పెట్టాలా? లేకపోతే ఆమె చింపి చీర కట్టాలా, సువర్ణభూషితమైన చీరలతో ఇవ్వాలా? పాట ఉండాలా లేదా? ఇవి కాదండి పరిపాలన కావాల్సింది. పరిపాలన సక్రమంగా ఉంటే ప్రజాబలమే పాటగా మారుతుంది. అందెశ్రీ గారి గేయాన్ని ఎవరు విమర్శించలేరు, అద్భుతమైన గేయం. ఇన్ని తర్కాలు వితర్కాలు మీకు అవసరం అంటారా? మీరు వచ్చిన ఆరు నెలల్లో ఆరుసార్లు పోలీసు బదిలీలు చేశారు. పట్టు వస్తున్న టైంలో పోలీస్ ఎస్పీలు మారిపోతూ ఉన్నారు, ఇన్స్పెక్టర్లు మారుతున్నారు, ఎస్ఐలు మారుతూ ఉన్నారు. ఇక రెవెన్యూ బదిలీలు అంతకన్నానే ఘోరంగానే కనిపిస్తూ ఉన్నాయి. ఇక సీఎంఓ ప్రక్షాళన అంటూ ఉన్నారు. ఇవన్నీ చేసుకుంటూ పోతే పట్టు వచ్చేది మీకెప్పుడు? ప్రజా సమస్యల్ని మీరు గాడి పెట్టేది ఎప్పుడు? ఒకవైపు ఆర్థిక విపత్తు, రెండో వైపు కాళేశ్వరం ప్రాజెక్టులో జరిగినటువంటి విషయాలకి ఎలా పరిష్కారం? కరెంటు కోతలు లేవంటున్నారు. రోజు తెల్లవారుజామున నేను మీకు రికార్డ్ చేసి పంపించమంటారా? ఉదయం నాలుగు గంటల నుంచి ఐదు గంటల టైంలో ఏ టైంలో పదిహేను నిమిషాలు కరెంటు పోయిద్దో అర్థం కావట్లా. మళ్ళీ రాత్రి పది నుంచి ఒంటి గంట టైంలో ఒకసారి తీస్తున్నారు, పగలు తీస్తున్నారు. ఇలా కరెంటు కోతలను చూస్తున్నాం. మళ్ళీ ట్యాక్సులు పెంచుతారేమన్న భయం కలుగుతూ ఉన్నాయి.
సింగరేణి బొగ్గు కాడ దగ్గర నుంచి ప్రతిదీ ఇష్యూగానే మారుతుంది. ఒక స్పష్టతతో, ఒక విధానంతో మీరు మీరు ఉన్నత ఆలోచనతో ఉంటారని తెలుసు. ఇంకా మంచిగా పరిపాలన ఉండాలని కోరుకుంటున్నాం. ఎప్పటికప్పుడు ఎన్నికలు ఎవరు కోరుకోరు, ఏ ప్రభుత్వంలో ఉన్నా ఏ పార్టీల్లో ఉన్నా. మీకు సమయాన్ని ప్ర ప్రజలు ఐదు సంవత్సరాలకు ఇచ్చారు, మీరు సద్వినియోగం చేయండి. మిమ్మల్ని తిట్టిన వాళ్ళు, మళ్ళీ పొగిడిన వాళ్ళు, మీరందరూ మరలా వాళ్ళని తీసుకొని కప్పల గంతలాగా మీరు కాంగ్రెస్ని చేయాలనుకుంటే మీరు మీ పార్టీ విధానాలకు మేము మాట్లాడే వాళ్ళం కాదు. కానీ పార్టీ ఫిరాయింపులు ప్రోత్సహించి రాజకీయ వ్యవస్థని అల్లకల్లోలం చేయాలనుకుంటే మరలా అందరికి పట్టిన గతి మీకు పట్టకుండా ఉండాలని కోరుకుంటున్నాం.